హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే లడ్డు తయారు చేయబోతున్నాం. లడ్డు సింపుల్ తయారు చేసుకోవచ్చు. కిలో లడ్డు, కిలోల శనగపిండికి కిలోన్నర చక్కెర వేసుకోవాలి. ఈజీగా తయారు చేసుకో. ఇట్లా సింపుల్గా ఉండలు లేకుండా కలుపుకోవాలండి మంచిగా. పిండి జిగురు వచ్చేటట్టు కలపకూడదు. ఇట్లా కలిపి జిగురు వస్తుంది. కొంచెం నీళ్ళు ముందే ఎక్కువ పోసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ చూసుకోవచ్చు. ఇట్లా ఇట్లా కలుపుకోవాలి. ఎందుకంటే జోరు అయితే మరి రౌండ్ రాదు. ఇవన్నీ ఇట్లా వేసుకోవాలి సింపుల్గా. ఇట్లా అంటే రౌండ్ వస్తాయి. చేతితో ఎట్టింటే మళ్ళీ కొద్దిగా పొడుగ్గా వస్తాయి. కొంచెం వేడి తక్కువ ఉంది ఆయిల్. ఇదండి చక్కెర అయితే కిలో కిలోన్నర వేసుకోవాలి పంచదార. చూడండి, పాకం అయితే వచ్చింది, చూసుకోవచ్చు మీరు. సింపుల్గా ఇది ఇట్లా తీగ లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇవ్వండి, ఇట్లా తీగ వస్తే సరిపోతుంది. ఈ పాకం ఇట్లా వస్తే సరిపోతుందండి. వేడి వేడి మీద కట్టాల్సిన అవసరం లేదు. ఈ పాకం అయితే ఇంకెక్కువ పాకం తింటే అప్పటికప్పుడు కట్టాల్సి ఉంటుంది. ఈ పాకం మీద అయితే కట్టాల్సిన అవసరం లేదు. ఒక 2-3 గంటల తర్వాత కట్టుకోవచ్చు ఆరిన తర్వాత. కలర్ అయితే వేసుకుంటున్నాం మేమైతే. మీరు ఇంట్లో ఉన్న అయితే కలర్ ఏం వేయొద్దండి. ఇవి ఇంట్లో తయారు చేసుకుంటే కలర్ ఏం అవసరం లేదు. ఇదండి లడ్డు చేయడం తయారు. ఇదైతే కనీసం 3-4 గంటలు బట్టి 3 గంటల తర్వాత చుట్టుకోవచ్చు ఇది మేము పాకం. ఇది లడ్డు అయితే ఆరిపోయిందండి. ఇప్పుడు చుట్టుకోవచ్చు లడ్డు ఈజీగా.
ఇదిగోండి లడ్లు అయితే తయారు చేయడం అయిపోయింది, చూసుకోవచ్చు. ఒక లైక్.